హాయ్, హలో, అందరికీ నమస్కారం. బీఆర్ న్యూస్కి స్వాగతం. అమెరికాలో ప్రమాదం, మార్టూరులో విషాదం. అమెరికాలో ఈత కొలనులో మార్టూరు యువకుడు దుర్మరణం. బాపట్ల జిల్లా మార్టూరుకు చెందిన ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అమెరికాలో ఈత కొలనులో మరణానికి గురైన సంఘటన గురువారం వెలుగు చూసింది. వివరాలు ఇలా ఉన్నాయి. స్థానిక చౌదరి కాలనీకి చెందిన గ్రనైట్ వ్యాపారి పాటిబండ్ల వేణుబాబుకు ఇద్దరు కుమారులు. వారిలో పెద్ద కుమారుడు లోకేష్ 28 సంవత్సరములు అమెరికాలో ఎంఎస్ చేయడం కోసం వెళ్ళగా చిన్న కుమారుడు ఇక్కడే ఉండి చదువుతున్నాడు. అమెరికాలో ఎంఎస్ పూర్తి చేసిన లోకేష్ ఈ మధ్య కాలంలోనే బోస్టన్ రాష్ట్రంలో సాఫ్ట్వేర్ ఉద్యోగంలో చేరాడు. ఈ క్రమంలో అమెరికా కాలమానం ప్రకారం గత బుధవారం స్విమ్మింగ్ పూల్లో ఈత కోసం దిగిన లోకేష్ ప్రమాదవశాత్తు మరణించినట్లు గురువారం తండ్రి వేణుబాబుకు సమాచారం అందింది. ఈ ఘటనతో స్థానికంగా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లి తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయిన తన కుమారుడు లోకేష్ మరణ వార్త విని తల్లిదండ్రులు తల్లడిల్లుతున్నారు. అమెరికాలో లాంఛనాలు పూర్తి చేసుకొని లోకేష్ మృతదేహం మంగళవారం మార్టూరుకి చేరనున్నట్లు సమాచారం. లోకేష్ మరణ వార్త తెలిసిన స్థానికులు పెద్ద ఎత్తున తల్లిదండ్రులను ఓదారుస్తున్నారు.